అసలు సెలబ్రిటీస్ అందరూ ఇంతేనా? ఇలాగే బిహేవ్ చేస్తారా? అంత పెద్ద స్టార్ డైరెక్టర్ అయినా కొంచెం కూడా యాటిట్యూడ్ లేకుండా, ఇగో లేకుండా, ఎంతమంది అడిగినా ఫొటోస్కి ఫోజెస్ ఇస్తూ, ఇంకా టీవీ షోస్లో, ఆడియో ఫంక్షన్స్లో ఎంతైతే సరదాగా జోవియల్గా ఉంటారో ఇక్కడ కూడా అంతే సరదాగా ఉంటారా అనుకున్నాను. కానీ ఈయన చూశాక మాత్రం నిజమే అనిపించింది. నేను చెప్పేది ఎవరి గురించి అనుకుంటున్నారా? అదేనండి, టాలీవుడ్ టాప్ డైరెక్టర్, పటాస్ నుండి సంక్రాంతికి వస్తున్నాం వరకు వరుస హిట్స్ ఇచ్చిన అనిల్ రావిపూడి గారి గురించి. మా బంధువుల marriage కి గెస్ట్గా వచ్చారు ఆయన. ఆయన్ని గుర్తుపట్టి ఆయన దగ్గరికి పలకరించడానికి వచ్చిన వాళ్ళందరితో కూడా చాలా బాగా బిహేవ్ చేశారు ఆయన. మీరు ఎప్పుడైనా ఎవరైనా celebrityని కలిశారా? వాళ్ళు మీతో ఎలా మాట్లాడారు, ఎలా బిహేవ్ చేశారు? మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఏవండోయ్, అనిల్ రావిపూడి గారు ఎఫ్ టూ, ఎఫ్ త్రీ లాంటి హిట్ సినిమాలు ఇచ్చారు. మరి నా ఛానల్ కూడా హిట్ అవ్వాలంటే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మరి చేసుకోండి.